ఏయ్ ఆగు!
అమ్మో అయ్య బాబోయ్, అమ్మో
ఏయ్ ఆగు! నిన్నే! ఏయ్ ఆగరా! ఆగు!
ఒరే రంగా, మీ నాన్న అమెరికా నుంచి వచ్చాడ్రా.
వస్తే వచ్చాను కానీ నేను దారుణంగా బుక్ అయిపోయాను. లగెత్తు
ఆ పిల్ల నిన్ను ఎందుకు చేజ్ చేస్తుంది?
దొరికితే చట్నీ కూడా చేస్తుందిరా బాబు, చెప్తాను పదా.
ఆగు! ఏయ్
ఆగరా
ఏంట్రా అసలు స్టోరీ ఏంటి?
స్టోరీ
స్టోరీ ఏమిటో నేను చెప్తాను, ఆగు. ఎరా, అప్పడానికి విగ్గు తగిలించినట్టు నువ్వు నీ ఫేసు పెళ్లి చేసుకోమని అడుగుతావా? How dare! బుద్ధున్న ఆడపిల్ల ఎవరైనా నేను పెళ్లి చేసుకుంటుందా?
బుద్ధి లేనిది కూడా చేసుకోదు.
గుండు నిన్ను
కమాన్, సారీ చెప్పు, చెప్పు.
చెప్పేదావా? Yes kiss me.
What
Yes kiss me.
what what
Yes kiss me.
you rascal!
ఆగా, ఏం పిల్ల సారీ చెప్పంటే పోన్లే పాపం అని ఎస్ కిస్ మీ అంటే రెచ్చిపోతున్నాడు, బుక్ అయిపోతా.
ఎక్స్క్యూజ్ మీ అనడానికి నోరు తిరక్క ఎస్ కిస్ మీ అంటున్నాడు. అడ్జస్ట్ అయిపో ఆంటీ.
ఆంటీనా?
యా.
ఏయ్, నీ కొళ్ళెలా ఉంది? లోక్, నీలాంటి చట్టి మొహాన్ని ఏ ఆడది ప్రేమించదు, పెళ్లి చేసుకోదు, కనీసం ఫ్రెండ్షిప్ కూడా చేయదు.
ఒరే రంగా, ఏంట్రా ఆ పిచ్చి లుక్కేంటి? గుర్తుపట్టలేదా? ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళు. అంత సీన్ వద్దు, సింపుల్ గా గుర్తెచ్చుకో. రోజాన్రా,
గురు
గుర్తొచ్చానా? కమాన్ యార్.
Yes kiss me. ఏంట్రా గుండు అలా చూస్తున్నావు? మీ ఇద్దరు క్లాస్మేట్స్.
నువ్వు అసలు చదువుకోలేదు కదరా.
ఆ చదువుకోలేదంటే అదేరా, రోజా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేది, నేను క్యారేజ్ తీసుకెళ్లేవాడిని, ఇద్దరు క్లాసులో మీట్ అయ్యేవాళ్ళం, ఫ్రెండ్షిప్.
ఐసి.
ఏ అటు చూడు
ఏయ్, నీకేమన్నా మెంటలా? అది అరటి తొక్క, ఏం చేసుకుంటావు?
ఏండి మీ కంటికి నేను సన్నాసుల్లా కనపడుతున్నానా? మీ తెలివితేటలు ఉంటే నాకు అతి తెలివితేటలు ఉన్నాయండి. ఏండి ఏ వస్తువైనా ఏదో టైంలో పని చేస్తాండి బాబు, పిచ్చోళ్ళ ఉన్నారే.
రంగా, నువ్వు ఆ పిల్లగాడిని కొట్టాలరా.
గురు నువ్వు చెప్పా కదా పిచ్చగొట్టుడు కొడతా
కానీ నువ్వు వాడిని కొట్టినా వాడిని నిన్నేం అనకూడదు.
అంతే కదా? ఓకే. ఒరే పిలక, ఈ రోజు నువ్వు బుక్ అయిపోయావురా. ఓకేనా?
ఫెంటాస్టిక్ రా రంగా. రంగా, ఈసారి వాడిని నేను కొడతాను రా.
ఏంటి గురు? ఓకే, ఎరగొట్టు గురు. వెళ్ళు. ఇలా బుక్ అయిపోయాడు రైడు.
ఆహా.
ఆగలరే, ఈ బిల్డప్ ఏంటారే?
Follow me. అదేంటది? ఎవడో దొంగ రాస్కెల్ ఓ పాపని కిడ్నాప్ చేశాడు. వాడిని గాని మీరు చూసారా? I see.
అంటే మీరు చూసారా సార్?
Shut up! Follow me. కెవ్వుమని అరిచి నవ్వుతావే. ఏంటది చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్ అన్ని ఇస్తున్నావు? ముందు పైకిలే. అదేంటది?
రంగు పడుద్ది.
ఇదేదో మెంటల్ కేసులో ఉంది. కామాన్. అదేంటది పొగొస్తోంది? నిప్పు లేందే పొగరాదు, కింద నిప్పుండే ఉంటుంది. Get up, get up! Useless fellow, come on.
రంగు పడుద్ది.
పాప దొరకపోతే గురువు శపిస్తాడు, ఆ అమ్మాయిని పాపం చేయకపోతే రంగు పడుద్ది. ఇప్పుడు ఎలా? ఆ భవతి భవతి, అదిగో అమ్మాయి. ఆ నేను మంత్రం చదవగానే అందరూ ఒక్కసారి నీళ్లు పోసేయండి. నేను మంత్రం చదివేటప్పుడు అందరూ కళ్ళు మూసుకోవాలి, ఎవరు కళ్ళు తెరవకూడదు. ఆ భవతి భవతి.
చిన్న గురువా, పాప పోయి అమ్మాయి వచ్చింది, అమ్మాయి పోయి పోలీసు వచ్చాడేంటి?
ఆ.
రంగు పడుద్ది.
అదేంటిది? ఇప్పుడు దాకా నీళ్లు పడ్డాయి, ఇక రంగు నీళ్లు పడతాయా? అమ్మో, కానిస్టేబుల్స్ రన్!
ఒరే రంగా, ఈ బొమ్మ ఎలా ఉందంట్రా?
గురు, బొమ్మ సూపరు.
అయితే చూద్దాం.
రష్ ఎక్కువగా ఉంది, టికెట్లు దొరకవు.
అయ్యో, ఈ గుండుగాడేమిట్రా మరీ ఇంత డ్యామేజింగ్ గా మాట్లాడతాడు?
వీడికి బాడీ ఎక్కువ, బ్రెయిన్ తక్కువ.
సరే సరే, మీరు ఇక్కడే ఉండండి, టిక్కెట్లు నేను తెస్తాను.
అయిపోయాడు ఈ సినిమా హాల్ బుక్ అయిపోయాడు.
ఏయ్, నువ్వేనా మేనేజర్?
అవును.
మూడు బాల్కనీ టికెట్లు కొట్టించు.
ఏం దబాయిస్తున్నావు? వెళ్ళి క్యూలో నిలబడు.
క్యూలో నిలబడాలా? నీ లైఫ్ లో ఇంత అందమైన ఫిగర్ ఎప్పుడైనా చూసావా?
ఫిగర్ను చూసి ఫేవర్ వచ్చే వయసు కాదు, వెళ్ళి వెళ్ళవమ్మా.
నాకు టిక్కెట్లు ఇవ్వకపోతే నీ హాల్కి ఒక్కరు రాకుండా చేస్తాను.
అది నీ వల్ల కాదులేవో.
ఏయ్, విసిలేసినట్టు అయిపోతావు.
పోవమ్మా.
ఒరే Ranga!
Well done Subbarao, well done. Keep it up.
Thank you boss.
Thank you, thank you Subbarao, thank you very much. Fantastic, really wonderful.
I love you Roja.
చాలా thanks sir. వీడిని పోలీసు వాళ్ళకి అప్పచెప్తావా?
No no, వీడి వృత్తి పిల్లల్ని కిడ్నాప్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం. వీణ్ణి అంత తేలిగ్గా వదలకూడదు. వీడు జీవితాంతం కుళ్ళిపోయే శిక్ష నేను వేస్తాను.
ఆహా,
పట్టుకోండి. ఇది టీజింగ్ చిప్. ఇక వీణ్ణి రక్షించడం ఎవ్వరి తరము కాదు. <laughs> పోర్కలో.
ఇదేంటి బాంబా?
No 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 no, it is only an ordinary football. వాడి వాచ్కి పెట్టిన చిప్ ఈ బాల్కి రిమోట్ కంట్రోల్.
ఇప్పుడు ఏం జరుగుతుంది అంకల్?
ఇప్పుడేమీ జరగదు. వాడు కదిలితే ఇది కదులుతుంది. వాడి మూమెంట్ని బట్టి ఇది మూవ్ అవుతూ ఉంటుంది.
అయితే బుక్ అయిపోయారనమాట.
కబడ్డీ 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 కబడ్డీ
రంగు పడుద్ది.
రంగు పడుద్ది.
కబడ్డీ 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 కబడ్డీ.
ఆ? ఆ?
నమస్తే అన్న. నైట్ పూరా ఆలోచించిన, నీతో పార్ట్నర్షిప్ చేయడానికి డిసైడ్ చేసిన. ఏందట్లా అవులాగా లెక్క లోపల దాక్కుంటావు? జర బయటికి రా రాదు. ఎందుకు పోలీసులు అరెస్ట్ చేస్తారని భయపడుతున్నావా? మరి ఇంకా భయం దేనికి? ఫుట్బాల్ అదేం చేస్తుంది?
రంగు పడుద్ది.
అట్లా భయపడతావేందన్నా? ఫుట్బాల్ ఏం చేస్తుంది? ఏమైంది? రంగు పడ్డా అది జర బయటికి డిసైడ్ చేయరాదు. ఇదేంది, మనం బాల్ డిసైడ్ చేయాలి కానీ బాల్ మనం డిసైడ్ చేస్తుంది. అమ్మా, మా జమాల చైన్లు డిసైడ్ చేసినాయి, గదాలు డిసైడ్ చేసినాయి, ఇట్లా బాల్ ఎన్నట్టు డిసైడ్ చేయలే.
తోటరావుడు నువ్వా? టీవీలోంచి బయటకు ఎప్పుడు వచ్చావు?
ఆ స్టోరీ తర్వాత చెప్తా గానీ నీకు ఆ బాల్ డిసైడ్ చేస్తా, తీసుకుంటావా?
ఊరికి నేస్తావా? ఊరికి నేస్తే ఉల్లిపాయ పట్టు కూడా పోనీ.
అట్లయితే నీకు ఆ బాల్ డిసైడ్ చేస్తున్నా, తీసుకో.
Thanks అన్నా, thanks అన్నా.
రంగు పడుద్ది, నువ్వు రంగు పడుద్ది.
ఓహో.
ఇవాళ ఐసా పైసా తేల్చకపోతే నీ షేపులు మార్చేస్తా.
ఆ షేపులు లేవనే కదా మన ఇద్దరికి కుదరదని చెప్పేది.
అంటే ఏంటి, నన్ను లవ్ చేయవా?
నేను
నేను లవ్ చేస్తాను. I love you Roja, really I love you Roja.
అబ్బా, ఈ సుబ్బారావు గారు ఎక్కడ దొరికాడయ్యా? లవ్ లవ్ అని ప్రాణాలు తోడేస్తున్నాడు.
నేను నీకు బుక్ అయినట్టు నువ్వు వాడికి బుక్ అయ్యావా?
I love you Roja.
ఇదిగో సుబ్బారావు, అట్ట కాదు కానీ ఇంటికి వెళ్ళమ్మా.
Mister Bones Bond.
నన్ను బోన్స్ బాండ్ అంటావా?
ఎస్, ఇది నా పర్సనల్ విషయం. నా బాడీలోని ప్రతి బోల్టు, ప్రతి వైరు, ప్రతి చిప్పు రోజా లవ్ కోసం షేక్ అయిపోతున్నాయి. This is my place, this is my seat. Vacate and get out.
ఏంటి, నేను వెళ్ళాలా? వెళ్ళా.
This is my final warning. This is my seat. Vacate and get out.
వారిని వార్నింగ్ లోటా? ఇదిగో నాతో పెట్టుకోకు, బుక్ అయిపోతా.
హ్మ్.
ఏంటి ముందుకొస్తున్నావు? కొడతావా? కొడతావా? కొడతావా?
సుబ్బారావు, ఏయ్, నిన్నే, సుబ్బారావు, ఏం చేస్తున్నావు? అరే, నిన్నే.
This is your place.
నిన్ను చంపేస్తా నేను.
Understand?
ఏయ్, ఏయ్, దింపు.
Mind it.
పైకి లా, సుబ్బారావు. సుబ్బారావు!
Roja, I love you. ఒక్కసారి హగ్ చేసుకుంటా డార్లింగ్.
ఏంటి, నన్ను కౌగిలించుకుంటావా?
Yes please please.
ఏంటయ్యా ఏదో యంత్ర మనిషి కదా ఊరుకుంటుంటే ఏంటి నీ జులు?
You bones bond.
A Subbarao, this is too much. నేను నిన్ను లవ్ చేయడం లేదు. Get lost.
నన్ను హర్ట్ చేస్తున్నావు, నా మోటార్ బాధపడుతుంది.
ఏడ్సావు చూసావా?
అమ్మో.
ఒరే రంగా, రేపు నువ్వు మా ఇంటికి వచ్చి మా డాడీతో మన లవ్ విషయం మాట్లాడకపోతే ఆయన ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను. తర్వాత
టైం ఎంత అయింది? వాచ్ ఇస్తే డిసైడ్ చేసింది, జర రిపేర్ కి రాదు. పా.
నీళ్ళలో తడిసింది, అందుకనే తిరగటం లేదు. రిపేర్ చేసి రేపిస్తాను.
మంచిగా డిసైడ్ చేయి, లేకపోతే ఏం రంగు పడుతుంది?
రంగు పడుద్ది.
మనం జల్దీ పోకపోతే బాల్తో మనకి రంగు పడుతుంది. చల్. బాల్ ఫాలో అయితే లేదు. అచ్చా, రాక్షసుని ప్రాణం చిలుకలు ఉన్నట్టు ఆ బాల్ ప్రాణం ఇంట్లో డిసైడ్ అన్నమాట.
రంగు పడుద్ది.